హాయ్ అండి, నమస్తే. Welcome back to the Telugu home. So ఈ వీడియో వచ్చేసి అందరికీ తెలిసిన రెసిపీ అనండి. అలాగే ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ రసం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో మీకైతే అందరికీ తెలిసే ఉంటుంది ఈ రెసిపీ. బట్ ఈ రెసిపీ పిల్లలకి జలుబు చేయకుండా ఉండడానికి ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా నేను ఒక 4 ఎర్రగా పండిన టమాటాలు తీసుకున్నాను. దాంతోపాటు ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను సరిపడా నీళ్లు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలండి. సో ఇప్పుడు ఈ టమాటాలు చింతపండుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల పిల్లలకి జలుబు అలాంటివి చేయకుండా ఉంటాయి రసం తిన్నా కూడా. ఈ టమాటాలు ఉడకడానికి దాదాపుగా 5 నుంచి 6 నిమిషాలు టైం పడుతుంది. సో 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా, సాఫ్ట్గా ఉడికిపోయాయి టమాటాలు. ఈ స్టేజ్లోనే మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత వీటిని స్క్వీజ్ చేసుకొని ఇందులోంచి రసం మనం సపరేట్ చేసుకోవాలండి. ఈ టమాటాలు చల్లారేలోగా మనం రసం కోసం మసాలా పొడిని తయారు చేసుకుందాం. సో దానికోసం ముందుగా నేను ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు తీసుకున్నాను. దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా తీసుకున్నాను. దాంతోపాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. సో దాంతోపాటు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. సో ఎప్పుడైనా మసాలా పొడులు మనం ఇంట్లో చేసుకుంటేనే, అప్పటికప్పుడు చేసుకున్న మసాలా పొడులే వంటలకి మంచి రుచినిస్తాయి. సో నేనైతే ఆల్మోస్ట్ అన్ని మసాలా పొడులు ఇంట్లోనే తయారు చేసుకుంటాను. బయట పొడులు నాకు అంత నచ్చవు. సో మీరు కూడా బయట వాడుతున్నట్లయితే ఇంట్లో తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. సో ఇవి చల్లారేలోగా మనం ముందుగా టమాటాలు చింతపండు ఉడికించి పెట్టుకున్నాం కదా, సో వాటిని మెత్తగా స్క్వీజ్ చేసుకొని మనం రసం ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా టమాటాలన్నీ మెత్తగా స్మాష్ చేసిన తర్వాత ఆ వచ్చే గుజ్జునంతటిని మనం వేరే గిన్నెలోకి తీసుకొని సపరేట్ చేసుకోవాలి. టమాటా తొక్కలు, చింతపండు తొలకలు ఏమీ రాకుండా. సో చూసారు కదా, ఇలా పిప్పి మాత్రం రాకుండా ఓన్లీ రసం మాత్రం సపరేట్ చేసుకోవాలి.
సో ఇలా సపరేట్ చేసుకున్న రసంలో పులుపు కానీ ఎక్కువైతే మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇలా సపరేట్ చేసుకున్న రసాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలా దినుసులు, అవి చల్లారిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు వీటికి మనం ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. సో చూసారా, ఇలా మెత్తగా పొడి చేసుకొని ఈ పొడినంతటిని మనం ముందుగా రసం చేసి పెట్టుకున్నాం కదా దానిలో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా మసాలా మిక్స్ చేసుకొని రసం రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అవ్వగానే అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. దాంతోపాటు 2 ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రసం కూడా తాలింపులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఎండుమిర్చిని కరివేపాకుని కొద్దిగా ఇలా ముక్కలుగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ రసం బాగా బాయిల్ అయ్యి ఒక పొంగు వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. సో చూసారు కదా, ఈ స్టేజ్ వరకు మనం రసాన్ని వేడి చేసుకోవాలండి. సో ఇలా తెరలే టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాగా తెరలే అంటే రసం టేస్ట్ అంతా పోతుంది. సో పొంగు వచ్చే ముందే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, చాలా చాలా టేస్టీ అండ్ సింపుల్ రెసిపీ రసం ఎలా తయారు చేసుకోవాలో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, bye bye.
Please like, share and subscribe. Thank you.